హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం ఏమిటంటే, స్థలము లేదా పొలము లేదా హౌసులేకి అక్రమంగా ప్రవేశిస్తే యజమాని అనుమతి లేకుండా ఆ స్థలంలోనికి ప్రవేశించి అతని దగ్గర ఎటువంటి పత్రాలు లేకపోయినా యజమాని భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ స్థలంలోనికి ప్రవేశించి ఈ స్థలము, ఈ పొలము, ఈ ఇండ్లు నాది అంటూ అక్రమంగా ప్రవేశిస్తే వాటికి వచ్చే సెక్షన్లు, శిక్షలు, జరిమానాల గురించి ఈరోజు నీట్గా తెలుసుకుందాం. మొదటగా అక్రమ ప్రవేశానికి గతంలో ఉన్నటువంటి ఐపీసీ సెక్షన్లు ఏం చెప్తున్నాయి, ఇప్పుడు జరుగుతున్నటువంటి BNS చట్టంలోని సెక్షన్లు ఏ విధంగా శిక్షలు అమలు చేస్తున్నాయి, జరిమానాలు అమలు చేస్తున్నాయో ఈ యొక్క మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. మొదటగా ఐపీసీ సెక్షన్లోని నాలుగు వందల నలభై ఒకటి క్రిమినల్ ట్రెస్పాస్. ఈ క్రిమినల్ ట్రెస్పాస్లోకి ఒక ముద్దాయి శిక్షించడంలో మూడు నెలలు జైలు శిక్ష లేదా ఐదు వందల జరిమానా, కొన్ని సందర్భాల్లో రెండు కూడా విధించవచ్చు. అదేవిధంగా సెక్షన్ నాలుగు వందల నలభై ఏడు కూడా మూడు నెలలు జైలు శిక్ష, ఐదు వందల జరిమానా మరియు రెండు అమలు చేయవచ్చు. అదేవిధంగా నాలుగు వందల నలభై ఎనిమిది హౌస్ ట్రెస్పాస్, ఈ యొక్క సెక్షన్కు ఒక సంవత్సరం జైలు శిక్ష, వెయ్యి రూపాయల జరిమానా, అవసరమైతే రెండు విధించవచ్చు. అదేవిధంగా నాలుగు వందల యాభై ఐదు సెక్షన్ హౌస్ బ్రేకింగ్, అంటే ఆ యొక్క ఇంటిని ధ్వంసం చేయడము, పగలగొట్టడము చేస్తే ఆ యొక్క సెక్షన్కు రెండు సంవత్సరాలు జైలు శిక్ష మరియు వెయ్యి రూపాయల జరిమానా విధించవచ్చు. ఇది ఐపీసీ సెక్షన్లోని శిక్షలు, సెక్షన్లు, జరిమానాలు. అదేవిధంగా ఇప్పుడు కొనసాగుతున్నటువంటి BNS చట్టంలో సెక్షన్లు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, ఏ విధంగా జరిమానాలు వేస్తున్నాయి, ఏ విధంగా శిక్షలు అమలు చేస్తున్నాయో తెలుసుకుందాం. ఈ యొక్క BNS సెక్షన్లోని మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు సెక్షన్లలో శిక్షలు కఠినంగా విధించడం జరిగింది. అయితే ఈ యొక్క BNS సెక్షన్లోని మూడు వందల ఇరవై తొమ్మిది క్రిమినల్ ట్రెస్పాస్, ఇప్పుడు దాన్ని ఆ గతంలో మూడు నెలలు లేదా అక్కడ ఉన్నటువంటి జడ్జి గారు ఏ విధంగా అయితే ఆయన మనసుకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా మూడు నెలల నుంచి పైబడి శిక్షలు వేసేవారు. కానీ ఈ యొక్క క్రిమినల్ ట్రెస్పాస్, హౌస్ బ్రేకింగ్ మరియు హౌస్ ట్రెస్పాస్లకు ఈ యొక్క మూడుకి సంబంధించిన సెక్షన్లు ఇప్పుడున్నటువంటి BNS చట్టంలోని సెక్షన్లు సుమారు ఆ విధంగా వ్యవహరించిన వ్యక్తిపై ఏడు సంవత్సరాల నుంచి శిక్ష విధించబడుతుంది మరియు జరిమానా ఐదు వేల పైబడి. ఈ విధంగా ఈ యొక్క IPC BNS సెక్షన్లు కొనసాగుతున్నాయి. అదేవిధంగా మనము ఇలా జరిగిన సందర్భాల్లో చాలామంది పోలీస్ అధికారులు, అయ్యా మీది క్రిమినల్ కాదు, మీరు కోర్టుకు పోయి తెలుసుకోండి, ఈ స్థలం మీదో ఈ స్థలం మీదో అని చెప్పి మనకు చెప్పి మనల్ని రిటర్న్ చేస్తుంటారు. కానీ ఈ యొక్క IPC BNS సెక్షన్లలో ఏం చెప్తుందంటే క్లుప్తంగా, ఒక స్థలంలోనికి కానీ, ఒక పొలంలోనికి కానీ, ఒక ఇంటిలోనికి కానీ అక్రమంగా ఒక వ్యక్తి లేదా ఒక అతనికి ఒత్తాసు పలుకుతున్న వ్యక్తులు ఆ స్థలంలోనికి ప్రవేశించి అతని భయభ్రాంతులకు గురి చేస్తే ఖచ్చితంగా వీటిని criminal trespass, house trespass, house breaking కింద కేసు నమోదు చేయమని ఈ యొక్క చట్టాలు క్లుప్తంగా తెలియజేస్తున్నాయి. కావున మిత్రులారా, మీకు ఈ విధంగా ఎక్కడన్నా జరిగి ఉంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క మీకు జరిగినటువంటి అన్యాయానికి, మీకు జరిగినటువంటి మీపై దౌర్జన్యానికి, మీ స్థలంలోనికి ప్రవేశించిన దానికి మీరు క్లుప్తంగా అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారికి కానీ క్లుప్తంగా మీరు, అయ్యా నా స్థలంలోనికి ఈ విధంగా ఒక వ్యక్తి ప్రవేశించాడు, నా దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర ఈ పత్రాలు ఉన్నాయని చెప్పి మీకు జరిగినటువంటి సమస్యను ఆ యొక్క కంప్లైంట్లో క్లుప్తంగా రాసి మీ కాడ ఉన్నటువంటి పత్రాలను ఆ యొక్క కంప్లైంట్కు జతపరిచి ఆ యొక్క ఎస్హెచ్ఓ గారికి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ యొక్క కంప్లైంట్ను ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారు కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారు కానీ కేసు నమోదు చేయాల్సిందే. అలాంటి కేసు నమోదు చేయని పక్షంలో మీ యొక్క కంప్లైంట్ను, మీ యొక్క పత్రాలను క్లుప్తంగా రాసి పోస్ట్ ఆఫీస్ ద్వారా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా అక్నాలజ్మెంట్ పెట్టి ఆ యొక్క ఎస్హెచ్ఓ గారికి కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ మీరు క్లుప్తంగా మీ యొక్క కంప్లైంట్ను రిజిస్టర్ పోస్ట్ చేసి ఆ యొక్క సబ్ ఇన్స్పెక్టర్ గారి ద్వారా ఒక అక్నాలజ్మెంట్లు తీసుకోవచ్చు. అప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారు కానీ సబ్ ఇన్స్పెక్టర్ గారు కానీ కేసు నమోదు చేయకపోతే మీకు సంబంధించినటువంటి మీ దగ్గరలో ఉన్నటువంటి జూనియర్ కోర్టులో కానీ మరియు హైకోర్టులో కానీ ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవచ్చు. ప్రైవేట్ కంప్లైంట్ గౌరవ న్యాయస్థానము స్వీకరిస్తుంది. కేసు నమోదు చేయమని చెప్పి కోర్టు రెఫర్ కింద అక్కడ ఉన్నట్టు ఎస్హెచ్ఓ గారికి కేసు నమోదు చేయమని ఆర్డర్ పాస్ చేస్తుంది. కావున మిత్రులారా, ఈ యొక్క చట్టాలను మీరు ఖచ్చితంగా చదువుకొని మీకు ఉన్నటువంటి సమస్యను మీరే పరిష్కరించే విధంగా ముందుకు సోగాల సాగాలనేదే ఈ యొక్క వా voice of law YouTube channel ముఖ్య ఉద్దేశం. కావున మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు నేను వస్తా. ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నేను మీ బడితల మారికుమార్. అందరికీ నమస్కారం.